Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ హృదయముతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు. ఇర్మియా గ్రంథము 29వ అధ్యాయము 13వ వచనము. నేడు మానవుడు ఎన్నో కార్యాలను వెతుకుచూ తిరుగుచున్నాడు. విద్యార్థులు చదువును వెతుకుతున్నారు, పెద్దవారు జ్ఞానమును వెతుకుతున్నారు. అయితే మీరు ప్రభువును వెతుకుతున్నారా? ప్రతిదినము ఆయన ప్రసన్నతను, బంగారు ముఖమును వెతకాలి. ప్రతిదినము ఆయన పాదాలను వెతకాలి. ఆయనను వెతుకువారు ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. ఒక యవ్వనుడు తన బాల్యమందు శరీర బలమును వెతికెను. అందు నిమిత్తము రాత్రింబగులు కష్టపడెను. అయితే అతని అంతము విషేదముగా ఉండెను. ఒక దినము ఒక నటీమణి అతని విందుకు పిలిచి భోజనములో విషము పెట్టెను. కొన్ని నిమిషాల్లోనే అతడు నరికివేయబడిన చెట్టు వలె నేలపై పడ్డాడు. అతని శరీరము ఏమాయెను? నేలలోని పురుగులకు ఆహారముగా మారెను. అతడు వెతికి సమకూర్చుకొనిన శరీర బలము ఏమాయెను? ఈ లోకానుసారమైన ఆధిక్యతను వెతికిన వారి పరిస్థితి ఇదే. ఇవన్నీ తాత్కాలికమైనవి, నశించిపోవునవి. అయితే మనము ప్రభువును వెతికిన ఎడల ఎన్నడూ కదల్చబడని సీయోను కొండవలే ఉంటాము. యెహోవాను ఆశ్రయించు వారికి శాశ్వతమైన ఆశీర్వాదములు కాచుకొని ఉన్నవి. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుని బిడ్లారా, వేకువనే ప్రభువును వెతకండి. మీ పూర్ణ హృదయముతో ఆయన ప్రేమించండి. అప్పుడు ఆయన ఆశీర్వాదము ఎల్లప్పుడూ మనపై ఉంటుంది. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.